నమస్తే, YR5 న్యూస్‌కి స్వాగతం.
ఏదున్నా మాకు నమ్మకం ఉంది, ఏదున్నా మీరు కూడా మంచి మెజారిటీ తెస్తా అని చెప్పేసి ఆలోచనతోనే మేము కూడా నమ్మినాము. 13వ తారీఖున, మే 13వ తారీఖున మీరంతా కూడా రెండు ఓట్లు ఫ్యాన్‌కి వేయాలి. ఎందుకంటే ఎంపీగా ఈరోజు వాల్మీకి రామయ్య నిలబడ్డారు, ఎంపీగా ఆయన పోటీ చేస్తా ఉన్నారు, ఎమ్మెల్యేగా నేను చేస్తా ఉన్నాను. ఈవీఎంలు రెండు ఇస్తారు మీకు. ఎక్కడ నా గుర్తుంటుంది, అక్కడ ఫ్యాన్ ఉంటుందో దానికి బటన్ నొక్కండి. ఆ బటన్ కూడా సౌండ్ రావాలా, సౌండ్ రాకపోతే ఓటు పడినట్లే, సౌండ్ వస్తేనే ఓటు వేసినట్ల. మీరు ఎప్పుడైతే ఒత్తుతారో పక్కన ఫ్యాన్ పడుతుంది, గుర్తు పడుతుంది. ఆ రకంగా అదేమా ఏదన్నా అని మీకు ఒకటి చెప్తాను, రేపు మే 13వ తారీఖున ఉండాలి, నా ఫోటో ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది. ఫ్యాన్కు అది కుయ్యని శబ్దం రావాలా, కుయ్యని రాకపోతే మళ్ళా ఊరికే కుయ్యని శబ్దం రాకపోతే అడగాల, ఎందుకు సౌండ్ రాలేదని చెప్పేసి. అప్పుడే ఓటు పడినట్లయితే అని కూడా మీకు అందరికి చెప్తాను. ఎలక్షన్ రోజు కూడా మీకు ఏమి ఇవ్వాలో నేను పంపిస్తాను. ఎలక్షన్ రోజు కూడా ఏమిస్తాం, ఏదన్నా అందరు కూడా ఇంటికి ఉంటారు, ఏం ఇబ్బంది లేదని చెప్పేసి కూడా మీ అందరికి చెప్పడం జరుగుతా ఉంది. ఏ విధంగా కూడా మాకేం లేదు అనుకోవద్దండి. చేసేది ఇది అందుకే మేము ఇంట్లో ఎంతమంది ఉంటే పంపిస్తాం, ఏం ఇబ్బంది లేదని చెప్పేసి కూడా మీ అందరికి చెప్పడం జరుగుతా ఉంది. బాగా ఆలోచన చేయండి, మనవాడు కాదు, చిత్తూరు జిల్లా నుంచి వచ్చి నిలబడే అవసరం లేదు. ఇది ఎమ్మిగనూరు కాదు, ఎమ్మిగనూరులో వేరే ఊరు నుంచి వచ్చి నిలబడతారు. మన ఊర్లో మన వాళ్ళే ఎవరైనా కానీ ఎలాంటి పరిస్థితుల్లో మన పార్టీ పరంగా కాకుండా వేరే పార్టీ నిలబడినా మనోడు ఉండాలి. అదే నేను కోరుకునే. స్వతంత్ర పార్టీకి సంబంధించిన వ్యక్తి వచ్చి ఈ రోజు వచ్చి ఆదోనిలో ఈ రంగా గారిని ఓటు అడిగితే వేసే పరిస్థితి ఉండదు. గతంలో కూడా 2011లో తెలుసు, హిందూ ముస్లిం గలాట పడింది. పడిన తర్వాత దాదాపుగా 875 మంది మీద కేసులు ఉన్నాయి. ఆ కేసులు కూడా జగన్మోహన్ రెడ్డి తొలగించినాడు కానీ చంద్రబాబు నాయుడు తొలగిలే. ఎంతమంది అంటే ఎంతమంది ఇబ్బంది పడ్డారంటే అంతమంది ఇబ్బంది పడ్డారు. అలాంటి పరిస్థితిలో మీరంతా కూడా ఏదైనా కానీ చేసే మంచి పనులు చూసి ఆలోచన చేసి ఓటేయాలని చెప్పేసి ప్రతి వారికి చెప్తా ఉన్నానమ్మా. ఏదన్నా మీ అందరి సహకారం తోడు ఉండాలా, రెండు ఓట్లు ఫ్యాన్ మీరంతా కూడా ఆదరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరూ కోరుకుంటూ జై జగన్. ఫ్యాన్ గుర్తుకే. అంతా సిద్ధమేనా?
చిత్తూరు నుంచి వచ్చినాడా? పుత్తూరుకి పంపించాలా బండి కట్టడానికి?